ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు వేల అల్లు అర్జున్ నంద్యాల పర్యటన ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి మద్దతుగా పలువురు సినీ స్టార్స్ ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా ప్రచారం చేశారు. బాబాయ్కి మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్నారు రామ్ చరణ్ కూడా. కానీ అదే మెగా ఫ్యామిలీ నుంచి icon star, stylish star Allu Arjun మాత్రం జనసేనని కూటమికి వ్యతిరేకంగా వైసీపీ తరపున ప్రచారంలో పాల్గొన్న విషయం విదితమే. తన స్నేహితుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా బన్నీ నంద్యాలలో ప్రచారం కూడా చేశారు. ఇకపోతే ఇష్యూపై చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా మెగా కోడలు ఉపాసన గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్రలో చిన్నమామయ్య పవన్ కళ్యాణ్ గారి పార్టీ గెలవాలని కుటుంబ సభ్యులు అందరూ అనుకుంటూ ఉన్నాం. బన్నీ గారు కేవలం స్నేహితుడి కోసం సపోర్టుగా వెళ్ళారు. ఇందులో రాజకీయం లేదు. అసలు అలానే చూస్తారు అని ఊహించలేదు కదా అంటారట ఉపాసన గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో చివరి రోజైన నాడు అల్లు అర్జున్ నంద్యాలలో పర్యటించారు. ఈ సందర్భంగా బన్నీ మాట్లాడుతూ తన మిత్రుడి కష్టం కల్లారా చూశానని, అందుకే ఇక్కడి వరకు వచ్చానని తెలిపారు. తనకు రవికి ఎంత స్నేహం ఉన్నప్పటికీ ఏనాడు ఆయన తనకు ప్రచారం రమ్మని పిలవలేదని చెప్పారు. రవి కష్టాన్ని చూసి తానే నంద్యాలకు వచ్చానని తెలిపారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.